ఈ సాధన ఎప్పుడు అంటే అప్పుడు చేయటానికి ఉండదు. ఈ సాధన చేయాలంటే వృషభ చంద్ర భాద్రపద మాసములో పంచమి శుక్రవారము నాడు వచ్చినప్పుడు ఈ ఐశ్వర్యాన్ని కలగ చేసేటటువంటి సాధనని నిర్వహించవచ్చు. దీని యొక్క ప్రతిఫలం ఏంటి అని అంటే, మనం ఎక్కడ పాదం పెట్టినా అక్కడ ఐశ్వర్యాన్ని కలగ చేసేటటువంటి పాదము. ఈ సాధన మాయాలక్ష్మి ప్రత్యంగిరాదేవి మాతకు అనుసంధానముగా చేసేటటువంటి ఒక అద్భుతమైనటువంటి ప్రక్రియ. ప్రతి సంవత్సరము భాద్రపద మాసములో కృష్ణపక్షములో వచ్చే పంచమి తిథి నాడు కానీ శుక్రవారము నాడు కానీ వృషభచంద్ర అనేటటువంటి శుభయోగమైనటువంటి సమయము ఏ రోజుందో అది కానీ చూసుకొని ఈ సాధన చేస్తే మన పాదాల నుండి దారిద్రాన్ని తొలగించేటటువంటి శక్తిని ప్రసాదిస్తుంది.